ఇది విశాఖపట్నం జిల్లా కేకోటపాడు మండలం కొరవాడ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సహిత మల్లికార్జున స్వామి ఆలయం. ఇది మన కొరవాడ జంక్షన్ నుంచి ఊర్లోకి వస్తుంటే కాలువ గట్టున పక్కనే ఉంటుంది. చూడండి, ఇలా లోపలికి రాగానే ఎంట్రన్స్ గణపతి స్వామి దర్శనం ఇస్తారు. అలాగే అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ తల్లి, అలాగే ఆలయం లోపల మల్లికార్జున స్వామి మల్లికార్జున స్వామి చూడండి. అలాగే స్వామివారికి ఎదురుగా నందీశ్వరుడు ఉన్నాడు, ధ్వజస్తంభం. అలాగే అలాగే శీఘ్ర సంతానం కొరకు సంతానం కొరకు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా ఉన్నదండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇదిగో. అలాగే ఈ మధ్యనే కొత్తగా ప్రతిష్ఠ చేశారు నవగ్రహాలు చూడండి. అలాగా ఇగో నవగ్రహాల ఆలయం ఇది. అలాగే నవగ్రహాల ఆలయంతో పాటు గుడి పక్కనే చూడండి శ్రీ సద్గురు సాయినాథుడు సాయినాథుని కూడా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. స్వామివారికి పానుమట్టం వైపు ఇదిగో ఇక్కడ చూడండి క్షేత్రపాలకుడిగా ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ పెద్ద శివుణ్ణి కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఎంతో ఆహ్లాదకరంగా ఉండేటువంటి ఈ ఆలయం మన విశాఖపట్నం జిల్లా కేకోటపాడు మండలం కురవాడ గ్రామంలో వేంచేసి ఉందండి. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సహిత మల్లికార్జున స్వామి ఆలయం. అదిగో ఆలయం శిఖరం చూడండి. ఇక్కడ గ్రామం వెళ్తుంటే దారిలో అలాగో గ్రామ కాలువ గట్టు ఉన్నదండి. కాలువ గట్టు కట్టు పక్కనే శ్రీ దుర్గా అమ్మవారి ఆలయం కూడా ఉందండి. అదిగో చూడండి దుర్గా అమ్మవారి ఆలయం. ఇది మన కురవాడ గ్రామంలో వేంచేసి ఉందండి. అందరూ కూడా అవకాశం ఉంటే స్వామివారిని దర్శించుకుని స్వామివారి కనుక కొరకు కూడా పాత్ర కాగలని కోరుకుంటున్నాం. మీ శ్రీనివాస్ శర్మ.